ఇక్కడ రా, సైడ్కి రా, ఇక్కడ రా. అటు పోతున్నాడు ఆయన, రాడా? చెప్పు రేటు. రేట్ 1 లక్ష రూపాయల రేటు.
1,00,000 రూపాయలు చెప్తుంది.
1 లాక్ దామ్, 1 లాక్ ప్రైస్. సింగూర్, పుల్కల్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. భాను ఇన్స్టాగ్రామ్ ఐడి భాను ముదిరాజ్ ఉంటుంది. అరకనా నడిచిన వీడియోలు గిట్ట ఉంటే కావాలనుకుంటే చూసుకోవచ్చు. నంబర్ చెప్పు.
81 25 43 56 76.
81 25 43 56 76. Fix ఏం కాదు, మాట్లాడుకుంటే తక్కువ చేస్తారు. నెగోషియబుల్ है, बात करते तो कम करता था. 1 లాక్ దామ్, 1 లాక్ ప్రైస్. పనికి అన్నింటికి ఫుల్ గ్యారంటీ. కావాలనుకుంటే వచ్చి కట్టి చూసుకోవచ్చు. హైట్ మంచిగా ఉంటుంది, ఫిట్టింగ్లో గిట్టంగా మంచిగా ఉంది. హైట్ మంచిగా ఉన్నది, ఫిట్టింగ్లో గిట్టంగా మంచిగా ఉన్నది.
వస్తున్నాయి ఇక.
ఇంకొన్నాయా ఇచ్చేటి? ఇవేం
ఫోన్ చేస్తారు, వస్తారు వాళ్ళు.
పసంద్ ఉన్న వాళ్ళు వస్తారు, కావాలనుకున్న వాళ్ళు ఇంటికి. అట్లా వీడికించి వ్యూ మాత్రం మంచిగా ఉంటుంది. ఇంకా గిన్నె డ్యామ్ గేట్లు కనిపిస్తాయి మంచిగా. ఇంకా ఇవి ఈ జతనా?
అవి జత కట్టే నేను కట్టించిన.
ఇది ఒకటి ఉందా సింగిలా?
సింగిల్ కాదు, అవి రెండు జత చేసి.
ఏం చెప్తున్నావు వీటికి ధర?
1,25,000.
1,25,000, 1,25,000, 1,25,000. నంబర్ అదే కదా.
నంబర్ అది.
కావాలనుకుంటే పని కట్టి చూసుకోవచ్చు వచ్చి.
కొంచెం చూస్తే తగ్గిస్తారు.
రేట్ ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తక్కువ చేస్తారు. ఇంకో కాళ్ళు గిట్లు ఉన్నాయి, తలకాయలు గిట్లు ఉన్నాయి, దీనికి దేమానిక్యాలు ఉన్నాయి, దానికి లేవు. వెనకాల బాడీలు గిట్లు ఉన్నాయి, తోకలు గిట్లు ఉన్నాయి, కొమ్మలు గిట్లు ఉన్నాయి, రెండు నర్రలు ఉన్నాయి. చూపిస్తా వీళ్ళే. వాటికి ధర వస్తేనే అమ్ముతారులే అంటే అరక కొంచుకుంటారని.
వచ్చిన అమ్మ మాటి.
ధర వచ్చినామా అమ్మకుంటే చెప్పు.
3 లక్షలు ఇంక.
ఎందుకు పూల మధ్య నెత్తి ఖరాబ్ చేసి.
అమ్మ మాటి.
సరే సరే, అమ్మకుంటా 3 లక్షలా? ధర వస్తేనే ఇస్తారు. 3 లక్షలు ధర వచ్చినాయరా?
దారి వచ్చినాయి ఇక.
అట్లా మా పల్లెలు మస్తు అడిగారు.
మాషపల్లెలు అడిగిర్రా?
వీడియోలు వస్తా ఆయనతో పాయింట్.
ఎంత అడిగిర్రు? అట్లా ఏం రాడు కానీ చెట్టు అడ్డం ఉన్నది, చెట్టు అడ్డం ఉన్నది. ఎంత అడిగినారా?
అడిగిరు బాగానే ఇయ్యమన్నాం ఇక. ఇస్తే ఎంతకన్నా అన్నారు కానీ ఇయ్యలేవు.
సరే సరే.
దానికి ఇవ్వరంట, not for sale, అమ్మేది కాదంట. అట్లా ఎందుకు ఇయ్యరా?
అది మాకు మేస్తుంది అంత ఉందరు బిందరు ఇక్కని ఇక మాకు ఉంటుంది అసలు. గట్టిగా ఉన్నది ఎద్దు ఉండే.
గట్టిగా ఉన్నది ఉండదా?
ఇవే ఇంకా ఇవి కూడా జత వస్తే ధర వస్తే ఇస్తాం.
దానికి ఈ జతకే. ఇది ఒకటి సింగిల్, ఇంతకుముందు చూపెట్టలేరు అనమాట.
ఇవి జోడ.
ఇది జోడి. ఇది జోడి 1,30,000, 25?
దొరుకుతాయి మరి 20 దొరుకుతాయి.
ఏ 1,35,000.
ఇప్పుడు మనం ఎట్లా
1,35,000,
వస్తే తగ్గిస్తాం.
1,35,000. నాకు మలాస్ రోజుల నుంచి నీకు వీడియోలలో కనిపించింది నాకు ఇది, కానీ అడుగుదాం అనుకున్నా కానీ అడగలేకుంటే.
యాది మాతో రాలేదు వీడియోలలో.
వీడియోలలో
మొన్న పెట్టినా, మొన్ననే వచ్చింది ఎద్దు ఇది కమ్ముకొట్టు.
మొన్న వచ్చిందా?
ఇంకేం పోతాం, గింకేం
మొన్న దాన్ని దీన్ని కలిపినా పలరా.
ఆహా.
అరే
చిన్నగా ఉన్నది.
ఇవి రెండు ఇచ్చాడు, అవి రెండు ఇచ్చాడు, తెల్లది ఇచ్చాడు. తెల్లదాన్ని తీసినావా?
తీసిన.
దాన్ని కూడా పెట్టేసి. ఇసుకే ధర గిరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినకండి.